హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త అయితే తెలియజేయడం జరిగింది. మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే నాలుగున్నర ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమైంది. కాగా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో నాలుగు నుంచి ఐదు కానీ మూడు నుంచి నాలుగులో కూడా మిగిలిపోయిన కొంతమంది రైతులకి ఇంకా నాలుగు నుండి ఐదు, ఐదు నుండి పది ఎకరాలకి రైతు బంధు ఎప్పుడు పడుతుంది? సో తాజాగా భట్టి విక్రమార్క గారు అయితే రైతు బంధుపై అయితే స్పష్టమైతే చేశారు కొన్ని విషయాలు. సో అదేమిటి, ఇంకా రేవంత్ రెడ్డి గారు అయితే సో ఈ నెల చివరికల్లా రైతు బంధు అయితే జమ చేస్తామని తెలిపారు కాబట్టి సో ఇంకా జమ అవుతుందా జమ కావట్లేదా అని అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి స్పష్టంగా చెప్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు వస్తుందా రావట్లేదా, ఇంకా ఎంతవరకు వచ్చిందా అని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు. సో రైతు బంధుపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక కామెంట్స్. సో రైతు బంధు నిధుల విడుదలపై బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే అన్నారు. ఐదు ఎకరాల రైతులకు పూర్తిగా నిధులు విడుదల చేశాం చేశామన్నారు. ఇప్పటి వరకు అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతులకైతే ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు రైతు బంధు నిధులు వారి ఖాతాలో జమ చేసినట్టయితే తెలిపారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం అన్నదాతను మోసం చేస్తున్నట్టు ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. సో పంట పెట్టుబడి సాయం రైతు బంధు నిధులు విడుదల చేయడం లేదంటూ ఇటీవల మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావులు ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలో రైతు బంధు నిధులపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక కామెంట్స్ అయితే చేశారు. సో ఇప్పటివరకు అయితే తొంభై రెండు శాతం మంది రైతుల ఖాతాలో అయితే డబ్బు అయితే జమ చేశామని లెక్కలతో సహా అయితే వివరించారు. సో ఇక మిగిలింది కేవలం ఐదు లక్షల మంది రైతులు మాత్రమేనని భట్టి విక్రమార్క అన్నారు. ఐదు ఎకరాల రైతు బంధు నిధులు పూర్తిగా చెల్లించినట్లయితే వెల్లడించారు. గత ప్రభుత్వం కంటే తాము రైతు బంధు డబ్బులు రైతులకు చాలా వేగంగా విస్తరమని చెప్పారు. సో ఈ అంశంపై చర్చకు సిద్ధమా అని బీఆర్ఎస్ నేతలకు అయితే సవాల్ అయితే వేశారు. కాగా కాంగ్రెస్ వంద రోజుల పాలన చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకైతే సో ఇప్పటివరకు అయితే రైతు బంధు అయితే బాగానే జమ చేశామని తెలుపుతున్నారు. సో ఇంకా కేవలం ఉన్నది ఎనిమిది ఎనిమిది శాతం మంది రైతులు ఎవరైతే ఐదు ఎకరాల ఉన్నారో సో వీళ్ళకి కూడా త్వరలో అయితే రైతు బంధు అయితే జమ చేయాలని అయితే జమ చూస్తున్నారు. సో చూసుకోవచ్చు, ఎలక్షన్ కమిషన్ అనుమతి తీసుకుని అయితే సో ఇలా ఇవి కార్యాచరణ మిగిలిన ఎవరు రైతులు ఉన్నారో వీళ్ళందరి ఖాతాలో అయితే జమ చేయాలని అయితే చూస్తున్నారు. సో చూసుకోవచ్చు, నిన్న మన రైతులు మన చాలామంది కామెంట్ చేశారు. సో నిన్న కూడా చాలామందికి అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా కొన్ని జిల్లాల వరకు అయితే ఐదు ఎకరాల వరకు కూడా రైతు బంధు అయితే జమ అయిపోయింది, కొన్ని జిల్లాల వరకే కాలేదు. సో వీళ్ళకి వచ్చేసి రైతు బంధు అయితే ఇవాళ వచ్చేసి పూర్తి స్థాయిలో అయితే జమ అయితే అవుతున్నాయి. సో మీరైతే సాయంత్రం వరకు అయితే వెయిట్ చేయగలరు. సో మీకు ఇంతవరకు అసలు రైతు బంధు జమ అయిందా జమ కాలేదని వచ్చేసి వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత ముందు కామెంట్ చేయడం ద్వారా సో మన జిల్లా వాళ్ళందరికీ తెలుస్తుంది అసలు జిల్లాకు వస్తుందా రావట్లేదని. మీరు తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో చూసుకోవచ్చు ఇంకా. సో ఇవాళ వచ్చేసి ఐదు ఎకరాల లోపు అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అయితే కావడం జరుగుతుంది. ఇంకా వాళ్ళకి మిగిలిన వాళ్ళకి కూడా సో ఇవాళ అయిపోయిన తర్వాత రేపైతే ఆదివారం కనుక ఎల్లుండి ఎల్లుండి మిగతా వాళ్ళకి కూడా పూర్తి స్థాయిలో అయితే జమ అయితే అవుతుంది. మీరైతే కాస్త వెయిట్ చేయగలరు. సో బ్యా టైం పది అవుతుంది కాబట్టి బ్యాంక్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇప్పటి నుంచి అయితే మీ ఖాతాలో అయితే నగదు అయితే జమ అయితే అవుతుంది. మీరైతే మీ బ్యాంక్ ఖాతా దగ్గర పెట్టుకుని ఉంచుకొని, ఇంకా చాలామందికి నోటిఫికేషన్ అవసరం లేదు కాబట్టి సో మీరైతే తరచుగా బ్యాంక్ చెక్ బ్యాలెన్స్ అయితే చెక్ చేస్తూ ఉండండి. సో మీకైతే తెలుస్తుంది రైతు బంధు వస్తున్నా రావట్లేదని. సో ఇంకా చూసుకోవచ్చు, ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకొని మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. So thank you for watching. జై హింద్.